శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయం, మూలాపేట, నెల్లూరు. హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మరియు లైక్ కూడా చేయండి. ఇక మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోతామండి. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం ఇది మూలాపేటలో ప్రసిద్ధి చెందిన ఒక దేవ శివాలయం అండి. ఇది ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర, స్థల పురాణం, పురాతన ఇతిహాసాలు ప్రత్యేకమైన ప్రాశస్తం కలిగి ఉన్నాయండి. ఇది చరిత్ర విషయంకి వస్తే శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం చాలా పురాతనమైనదిగా భావిస్తారు. ఈ ఆలయ నిర్మాణం దాదాపు పద్నాలుగు వందల సంవత్సరాలకు పైన పురాతనమైనదని, ముఖ్యంగా చోళ, పాండ్య, కాకతీయ రాజవంశాలు కాలంలో నిర్మించబడినట్టు ప్రతీతి ఉందండి. పాండ్యరాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయటంలో ముఖ్య పాత్ర పోషించారు. ఇక స్థల పురాణం విషయానికి వస్తే స్థల పురాణం ప్రకారం ఇక్కడ స్థాపించబడిన శివలింగం స్వయంభూ అండి. ఇది స్వయంగా ప్రత్యక్షంగా ఇక్కడ వెలసిందని విశ్వసిస్తుంటారు. పురాణ కథల ప్రకారం ఒక మహర్షి తపస్సు చేసేవారని, ఆయనను దర్శించడానికి వచ్చిన శివుడు ఈ స్థలంలో శివలింగ రూపంలో ప్రతిష్ఠించాడని చెబుతారు. అప్పుడు మహర్షి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారని, అటు తర్వాత ఈ ప్రాంతాన్ని శ్రీ మూలస్థానేశ్వర స్వామి స్థానం అని పిలుస్తారండి. నెల్లూరుకి మూలం, నెల్లూరు నగరానికి పేరు ఈ దేవాలయంతో అనుబంధమై ఉందని చెబుతారు పెద్దలు. నెల్లూరి అంటే నేలని ఊరు అని భావిస్తారు. ఈ దేవాలయం నెల్లూరు ప్రాంతానికి ప్రధానంగా పూజలయ్యే క్షేత్రంగా నిలిచింది. ఆధ్యాత్మిక విశిష్టత: ఈ దేవాలయం శివుని ఆరాధనకు ముఖ్యమైన క్షేత్రంగా భావించబడిందండి ఇది ఈ యొక్క ఆలయం. ఇక దేవతల రాజైన దేవేంద్రుడు తన పాపాలను పోగొట్టుకోవడానికి ఇక్కడ స్వామివారికి శివారాధన చేశాడని, తద్వారా ఈ ఆలయానికి పవిత్రత కలిగిందని ఇక్కడి యొక్క జనాలు భావిస్తారండి. ఇక పురాణ ఇతిహాసాలలోకి వచ్చే విషయానికి వస్తే రామాయణం రామాయణంలో శ్రీరాముడు సీతమ్మను వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చాడని, ఆయన ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడని కొన్ని కథనాలు ఉన్నాయండి. అలాగే శ్రీకృష్ణుడు భాగవత పురాణంలో శ్రీకృష్ణుడు కూడా ఈ ప్రాంతంలో శివారాధన చేసినట్లు వృత్తాంతం ఉంది. అతను శివుని అనుగ్రహం పొందిన తర్వాతే ధర్మరాజ్య స్థాపనకు పునాదులు వేసినట్లు చెబుతారండి. ఇక ఆలయ ప్రత్యేకతలు: రుద్రాక్ష మండపం అండి. ఆలయంలో రుద్రాక్ష మండపం ఒక ముఖ్యమైన ఆకర్షణగా నిలుస్తుందండి. ఇది అనేక శతాబ్దాల చరిత్ర కలిగినదిగా భావిస్తారు. ఇక పవిత్ర రాజగోపురం అండి. ఆలయ గోపురం దక్షిణ భారతదేశంలోనే ప్రాచీన శిల్పకళకు ఒక జ్ఞాపకం. ఈ గోపురాన్ని శిల్పకళా శోభతో నిర్మించారండి. అదేవిధంగా ఇంకొక కథలో రామాయణం కథల ప్రకారం రాముడు సీతను వెతుకుతూ దండకారణ్యంలోకి ప్రవేశించినప్పుడు, అంటే ప్రస్తుతం నెల్లూరు ప్రాంతం, ఇక్కడ ఒక పవిత్రమైన శివలింగాన్ని ప్రతిష్ఠించాడని, ఆ శివలింగం ఈ ఆలయంలోని మూలస్థానేశ్వరుడు అని నమ్మకం అండి ఇక్కడ యొక్క ప్రజలకు. శ్రీరాముడు శివుణ్ణి పూజించి తన శోకాన్ని తీర్చుకున్నాడు అని చెబుతారండి ఇక్కడ యొక్క ప్రజలు. మరి పోతే అర్కయజ్ఞం, ఒక పెద్ద యజ్ఞం ఈ ప్రాంతంలో జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. అర్క అనే రాజు తన యజ్ఞం విజయవంతం కావాలంటే శివుని ఆశీస్సులు అవసరం అని తెలుసుకున్నాడు. అందుకు సంబంధించిన శివారాధన అక్కడ జరిగింది. ఆ కారణంగా ఈ స్థలం పవిత్రంగా మారింది అనే ఒక మరొక కథనం కూడా ఉందండి. ఇక ఆలయ నిర్మాణ విశేషాలు వస్తే గర్భగృహం. గర్భగృహం అంటే మూలదేవుని విగ్రహం ఉన్న ప్రదేశం. ఈ ఆలయంలోని గర్భగృహం శిల్పకళకు ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తుందండి. ఇక పోతే రుద్రాక్ష మండపం. ఈ రుద్రాక్ష మండపం కూడా అద్భుతమైనటువంటి స్వామిగా ఇక్కడ భక్తులు తమ పూజల్ని నిర్వహిస్తూ ఉంటారండి. కార్తీక మాసం ఉత్సవాలు ప్రతి ఏటా కార్తీక మాసంలో శివరాత్రి, కార్తీక దీపం వంటి పండుగలను ఎంతో వైభవంగా జరుపుకుంటుంటారండి. ఇక్కడ పూజలు మరియు ఉత్సవాలు.
మహాశివరాత్రి ఈ పండుగను ఆలయంలో అత్యంత వైభవంగా జరుపుతారు. ఈ సమయంలో వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారండి. కార్తీక పూజలు కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహింపబడతాయండి ఇక్కడ. ఈ పూజలకు దక్షిణ భారతదేశం మొత్తం నుంచి భక్తులు ఇక్కడకు హాజరవుతారండి. ఇకపోతే విశ్వాసాలు మరియు సాంప్రదాయాలు ఈ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో భక్తులు తమ కోరికలు తీర్చుకోవాలన్న ఉద్దేశంతో శివుని పూజిస్తారండి. భక్తులు ఇక్కడికి వచ్చే ముందు వారు ఒక రోజు ఉపవాసం ఉండడం అనేది ప్రాచుర్యం పొందిన సాంప్రదాయం అండి ఇక్కడ. ఇక ఇతర విశేషాలు, ఈ ఆలయం కాకతీయుల కాలంలో నిర్మించబడిన నిర్మాణ శైలిని చెందిన విశిష్ట రాజగోపురం కలిగి ఉందండి. శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం ఒక పవిత్ర స్థలం మాత్రమే కాకుండా దక్షిణ భారతదేశంలోని పౌరాణిక చారిత్రక వారసత్వానికి ఒక శక్తివంతమైన గుర్తుగా నిలిచిపోతుందండి. ఇక ఆలయంలోకి వచ్చేసామండి మనం. ఆలయం గర్భాలయంలోకి వచ్చేసాము. ఇక్కడ శివుని దర్శనం చూసుకోవడానికి, లోపల శివుని చూడడానికి లేదండి, మనం వీడియో తీయడానికి అయితే లేదు. మనం అయితే మామూలుగా అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి అమ్మవారండి. నేను అక్కడ చూసుకున్నానండి. వచ్చేసి దుర్గాదేవి.
ఇది ఆలయం చుట్టూ అండి. ఇది ఆలయం ప్రాం ప్రాంగణంలో ఉన్నటువంటి చుట్టూ ఉన్న ప్రాంతం అండి ఇది. ఇక ఈయన వచ్చేసేలేకే ఇదో చూడండి, చుట్టూ ప్రాంగణం చుట్టూ నాలుగు పక్కల ఉన్న ప్రాంతం ఇక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి ఈ గోపురంలో. ఇక ఈయన వచ్చేసి విష్ణుమూర్తి అండి. విష్ణుమూర్తి విగ్రహం మన శివుడు వెనక భాగంలో ఉంటుందండి. ఇక ఇది వచ్చేసేలేకే మనకి ఈయన ఇదండి చూడండి, ఈయన ఎవరో తెలుసు కదా మీకు, మన సుబ్రహ్మణ్య స్వామి. మన సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నారండి ఇక్కడ. ఈయన వచ్చేసేలేకే ఈయన దక్షిణామూర్తి అండి. ఈయన దక్షిణామూర్తి స్వామివారికి కుడి చేతి పక్కన ఉంటారండి. ఈయన వచ్చేసి మన నంది విగ్రహం అండి. ఈయన ఈయన స్వామివారి ఎదురుగా ఉంటాడు. ఇప్పుడు స్వామికి అర్చన చేస్తున్నారండి, లోపల పూజ చేస్తున్నారు. ఆ పూజలో ఇప్పుడు ఉండండి చూడండి మీరు. ఇప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదండి శ్రీ భువనేశ్వరి దేవితో మూలస్థానేశ్వర స్వామి ఆయన. ఇప్పుడు చుట్టూ గుడి చుట్టూ కూడా మన యొక్క స్వామివారు ఉత్సవ విగ్రహాన్ని తిప్పుతారండి ఈ యొక్క గుడి చుట్టూ కూడా. ఇది ఇదండి శివలింగం రూపం అండి ఇది. ఈయన నందీశ్వరుడు. ఈ నందీశ్వరుడు దీని పక్కన ఉండేటటువంటి అమ్మవారి ఆలయం అండి ఇది. అమ్మవారి ఆలయం శ్రీ భువనేశ్వరి మాత ఆలయం అండి ఇది. దీని పక్కన విఘ్నేశ్వరుడు కూడా ఉంటాడండి. ఇదండి విఘ్నేశ్వరుడు. ఈయన పక్కన కూడా మన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారండి. ఈయన వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అండి ఈయన. మరియు ఇక్కడ ఇక్కడ రుద్రాక్ష లింగం అండి. ఈయన ఇక్కడ రుద్రాక్షలతో స్వయంభుగా అలంకరించినటువంటి ఈ రుద్రాక్ష ఆలయానికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఇకపోతే మూలస్థానేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ఉపాలయాలలో నవగ్రహాలు ఆలయం ఒకటండి. ఈ నవగ్రహాలు అనగా సూర్యుడు, చంద్రుడు, మంగళుడు, బుధ, గుర, శుక్ర, శని, రాహు, కేతు ఈ వీరికి ప్రత్యేకంగా పూజలు చేయడమే ఉపాలయం ఒకటి నిర్మించారండి. ఇది ప్రధాన ఆలయానికి దగ్గరగానే ఉంటుందండి ఆలయం అండి.
శ్రీ పార్వతీదేవి ఆలయం.
శివుడు సతీమణి అయిన పార్వతీదేవికి అంకితమిచ్చిన ఆలయం.
ఇకపోతే.
ప్రధాన దేవాలయంకి కుడివైపున ఈ ఉపాలయం ఉంటుందండి. ఇక వినాయకుడి ఆలయం అండి. ప్రతి శైవ ఆలయంలో కూడా వినాయకుడికి ఎన్నో ఉపాలయాలు ఉన్నాయండి. మూలాపేట శ్రీ మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో కూడా గణపతికి ప్రత్యేకంగా పూజలు చేయడమే ఆలయం ఉందండి. ఇక సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అండి. కార్తికేయ స్వామికి ఈ ఆలయంలో ప్రధాన స్థానం ఉంది. భక్తులు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవడానికి ఈ ఆలయాన్ని సందర్శిస్తారు అండి. ఇక చివరిగా భైరవ స్వామి ఆలయం అండి. శివుని అనుగ్రహం పొందిన భైరవుడు కూడా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు అందుకుంటుంటాడు. ఈ దేవతకి ప్రత్యేకత ఆరాధన కూడా ఉంటుందండి. ఇకపోతే ఈ పరమేశ్వరుడైనటువంటి ఈ శివుడికి చాలా ప్రత్యేకత ఉందండి ఈ ఆలయంలో. ఇక ముందున్నటువంటిది ఇది ఇది అయ్యప్ప స్వామికి కూడా కట్టినటువంటి ఉపాలయం. ఇది ఈ యొక్క ఉపాలయానికి కూడా చాలామంది భక్తులు విరివిగా వస్తుంటారండి ఇక్కడకు. ఇక ఈ ప్రదేశం వచ్చేసి శ్రీ స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పుష్పాలని అవన్నీ కూడా పండించేటటువంటి ఉద్యానవనం అండి. ఇది అయ్యప్ప స్వామి అండి. అయ్యప్ప స్వామిని ఒకసారి మనం దర్శించుకుంటాం ఇప్పుడు. ఓం శ్రీ అయ్యప్పాయ నమః, ఓం శ్రీ అయ్యప్పాయ నమః, ఓం శ్రీ అయ్యప్పాయ నమః. చూడండి అయ్యప్ప స్వామి వారి సన్నిధి.
దగ్గర నుంచి చూద్దాము ఒకసారి. ఈయన అయ్యప్ప స్వామి అండి. ఈయన ఈ యొక్క ఉద్యానవనంలో, స్వామివారి ఉద్యానవనంలో చాలా ఈ ఆలయంలోని మూలస్థానేశ్వరుడు చాలా శక్తిమంతుడుగా భావింపబడతాడండి. ఈ దేవస్థానంలో పూజలు అభిషేకాలు చేసిన వారు శుభం పొందుతారని, అన్ని దోషాలు తొలగిపోతాయని నమ్ముతారండి ఇక్కడ యొక్క ప్రజలు. ఇక ఆలయంలో ఉన్న మూల విరాట్టు మరియు ఆలయ ప్రాంగణంలో మరికొన్ని ఉపాలయాలు కూడా ఉన్నటువంటి ఈ ఆలయం యొక్క విశిష్టత ప్రతి ఒక్కరికి కన్నులు విందులుగా చేస్తుందండి. ఈ యొక్క స్వామి లీలలు, ఈ స్వామివారిని ఉద్యానవనంలో ఉన్నట్టు స్వామివారిని చూడండి. ఇకపోతే ఇక్కడ స్వయంగా ఈ యొక్క స్వామిని అభిషేకం చేసుకుంటుంటారండి తమ చేతులతో తాము. ఇప్పుడు ఇది ఈ ఆలయం వెలుపల ఉన్నటువంటి ఈ ఉద్యానవనంలో ఈ పక్కన ఉందండి ఈ యొక్క శివలింగం. మన శివలింగం ఉంది దో ఇక్కడ. ఇది ఈ శివలింగానికి స్వయంగా అభిషేకం చేసుకుంటూ ఉంటారండి. నేను కూడా చేస్తాను ఇక్కడ అభిషేకము. ఇప్పుడు మాకు కూడా ఈ యొక్క ఈరోజు శని త్రయోదశి అండి. ఈరోజు ఈ రోజు కానీ స్వామివారికి అభిషేకం చేసుకున్న వారికి ఎన్నో పూజలు లభిస్తాయని ఇక్కడ ప్రతీతండి. ఇకపోతే మహాశివరాత్రి మరియు కార్తీక మాసంలో ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించుకోవడానికి భక్తులు ఈ కాలంలో విపరీతంగా చేరుతారు. ఈ పండుగలు ఆలయాన్ని ప్రకాశింపచేస్తాయండి. ఇకపోతే ప్రత్యేకతలు అయినటువంటి ఈ సందర్భాల్లో ఈ ఆలయం వైభవంగా ఉండటమే కాకుండా దాని చుట్టూ సుందరమైన ప్రకృతి దృశ్యాలు కూడా ఉన్నాయి. ఆలయానికి వచ్చిన భక్తులు ఆధ్యాత్మికతతో పాటు ప్రశాంతతను కూడా పొందుతారు. ఇక సమీపంలో ఉండేటటువంటి చిన్న చిన్న ఆలయాలను కూడా ఇక్కడ సందర్శిస్తూ ఉంటారండి ఇక్కడికి వచ్చిన భక్తులు. శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం భక్తులకు, యాత్రికులకు ఆధ్యాత్మికత అనుభూతితోని అందించే పవిత్ర స్థలంగా విరాజిల్లుతూ ఉంటుందండి ఈ యొక్క మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మరిన్ని వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. నన్ను మీరు నా వీడియోని ఆశీర్వదిస్తున్నందుకు మీకు ఎంతో నేను రుణపడి ఉన్నాను. అలాగే ఉంటాను. ఇది గోశాలండి. ఈ గోశాలలో స్వామివారి యొక్క ఆవులని ఇక్కడ సంరక్షిస్తూ ఉంటారండి. ఇదిగోండి, ఇదంతా స్వామివారి యొక్క ఆవులు. ఇక గోకుటీరం అని దీని పేరండి. ఓకేనండి, బై. నేను ఉంటానండి. మరిన్ని వీడియోలతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. నన్ను ఆదరిస్తున్నందుకు మరీ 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 మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఓకేనండి, బాయ్.